జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ సభ్యులు, ఉదయగిరి నియోజకవర్గం పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ కొట్టే వెంకటేశ్వర్లు గత 2 రోజులుగా నియోజకవర్గంలో సంస్థాగత సభ్యత్వ నమోదు కార్యక్రమంలో విశేషంగా కృషి చేసిన 52 మంది వాలంటీర్లను సన్మానించారు. కొట్టే వెంకటేశ్వర్లు నియోజకవర్గంలోని గ్రామగ్రామం తిరుగుతూ వాలంటీర్ల నివాసాలకు వెళ్లి వారిని అభినందించారు. వారికి జనసేనాని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చిత్రపటం, స్వీట్ బాక్సులు అందించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో జనసేన పార్టీ విశేషంగా కృషి చేయాలని, దానిలో భాగంగా వచ్చే సంవత్సరం నిర్వహించనున్న సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని గ్రామస్థాయి, మండల స్థాయిలో పూర్తి స్థాయిలో పూర్తి చేసి రాష్ట్రంలోనే ఉదయగిరి నియోజకవర్గం మొదటి స్థానంలో వచ్చేటట్లు కృషి చేయాలని కోరారు. పవన్ కళ్యాణ్ చేపడుతున్న కార్యక్రమాలు, జనసేన పార్టీ ఆశయాలు ప్రజలకు తెలియచేయాలని వాలంటీర్లకు దిశానిర్దేశం చేశారు.
ప్రతి ఒక్కరు కూడా జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి చిత్రపటాన్ని అలాగే వాళ్ళందరినీ కూడా ఉత్సాహపరిచి రాబోయే సభ్యత్వాలని ఇంకా మున్ముందు ఇంకా ఎక్కువ సభ్యత్వాలు చేసే విధంగా పార్టీ దిశానిర్దేశాన్ని వారితో పాటు పంచుకునే విధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని వాలంటీర్లందరినీ కూడా సన్మానించే కార్యక్రమం, సుమారు 52 మంది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న వాళ్ళందరినీ కూడా సన్మానించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను, ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలను గ్రామ స్థాయికి కూడా ఈ కార్యకర్తలందరూ కూడా తీసుకెళ్లాలని చెప్పనని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రాబోయే రోజుల్లో జనసేన పార్టీ స్థానిక ఎన్నికల్లో గట్టిగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేయాలని చెప్పనని ఈ దిశానిర్దేశం చేసుకుంటూ ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతిసారి కూడా సంవత్సరం సంవత్సరం పెంచుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కొద్దిగా అధికంగానే 3800 సభ్యత్వాలు చేయడం చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో వాటిల్ని ఇప్పుడు మా సురేందర్ రెడ్డి గారు చెప్పినట్టు ఉదయగిరి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో మూడో స్థానంలో ఉంది అని చెప్పి తెలియజేశారు. దాన్ని మొదటి స్థానానికి తీసుకెళ్లే విధంగా, ఉదయగిరి నియోజకవర్గం మొదటి స్థానం తీసుకెళ్లే విధంగా కృషి చేసేందుకు ప్రతి ఒక్క జన సైనికుడు, ఈ 52 మంది ఎవరైతే వాలంటీర్స్ లాస్ట్ టైం వర్క్ చేశారో వాళ్ళే కాకుండా ఇంకా కూడా వాలంటీర్స్ని ఎక్కువ మందిని చేసి ప్రతి ఒక్కరు కూడా 100 సభ్యత్వాలు తగ్గకుండా ప్రతి గ్రామ గ్రామానికి కూడా తిరిగి ఈసారి సభ్యత్వాల కోసంగా ప్రత్యేకంగా వెహికల్స్ అరేంజ్ చేసి జనసేన పార్టీ సభ్యత్వాలని ప్రతి పంచాయతీ వైజ్ ప్రతి దగ్గర కూడా సభ్యత్వాలు తీసుకునే విధంగా క్యాంపులు అరేంజ్ చేసి సభ్యత్వాలని నెల్లూరు జిల్లాలోనే ఉదయగిరి నియోజకవర్గం నెంబర్ 1 స్థానానికి తీసుకెళ్లేందుకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.